తర్వాత కుండ లెసన్లో కొన్ని వాక్యాలు అనేటువంటి చూద్దాము. క్రింది బొమ్మలను చూడండి, వాటిని పేర్లను గుర్తించండి. బాతు, పులి, ఏనుగు, ఆవు, పావురము అనేటువంటి బొమ్మ ఉన్నది. దాన్ని రాయడం జరిగింది. పదాలని గుర్తించి రాయడం జరిగింది. ప్రతి అక్షరానికి ఊ చేర్చి రాయండి. గరువు, గురువు, కడుమ, కుడుము, తర్వాత పరగ, పురుగు, చరక, చురుకు, మనగ, మునుగు, మందక, ముందుకు, కదర, కుదురు, పలప, పులుపు. సో ఈ విధంగా వచ్చేసి ఊ ఒత్తు అనేటువంటి రాసి చేర్చి రాయండి. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలను పదాలను రాయండి. ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. ఆ పదాలని కొన్ని పదాలని కనిపెట్టి రాయాలి. పులుపు, పునుగు, ఏనుగు, బాతు అనేటువంటిది రాశాను. తర్వాత కుండ బొమ్మను గీయండి. ఈ యొక్క కుండ బొమ్మని కుండకి రంగులు వేసి కుండ అనేటువంటిది రాయండి. తర్వాత ఐదో lesson Telangana government second standard second language Telangana government చూద్దాము. మీకు తెలిసిన పూల పేర్లను చెప్పండి, వాటిని ఏమి చేస్తారు? చామంతి, మల్లెపూలు, బంతిపూలు, సంపెంగ, జాజిపూలు, తర్వాత వచ్చేసి ముద్ద మందారము. వాటిని కొన్నింటిని తల్లో పెట్టుకుంటాము, కొన్ని పూలను దేవుడికి అర్పిస్తాము. క్రింది పదాన్ని చదవండి. గీత గీసినటువంటి అక్షరాలను మధ్య తేడాలను గుర్తించండి. పులి, పూలు. తర్వాత పైనున్న క్రింది గళ్ళలోని అక్షరాలను వచ్చేసి తేడాతో చదవండి, వాటితో ఏర్పడేటువంటి పదాలను చెప్పండి. క ఊ ఒత్తుతో కూడినటువంటిది. క కు, గ గు, చ చూ, జ జు, ట టు, డ డు, త తు, ద దు, న ను, ప పు, బ బు, మ ము, య యు, ర రు, ల లు, వ ఉ, శ సు, ష షు, స సు, హ హు, ల లు, ష షు. తర్వాత వచ్చేసి క్రింది గుణింత పదాలను చదవండి. ఊత్వము ఉన్నటువంటి అంటే ఊ ఒత్తుతో కూడినటువంటి అక్షరాలను వచ్చేసి చుట్టండి. పూలు, గూడు, కూడు, చూరు, మూషికం, మయూరం, రూపాయి, బూజు, తూనిగా, పూజ, నూరు, సూది. క్రింది వాక్యాలను చదవండి. బంతి పూలు బాగా పూసినవి. సూదికి దారం కావాలి. 100 రూపాయలు చూసావా? క్రింది బొమ్మలను చూడండి, వాటి పేర్లను రాయండి. బాండలి, గూడు, రోజా పువ్వు, కూజ. తర్వాత వచ్చేసి క్రింది గీత గీసినటువంటి అక్షరాలను సరిచేసి పదాలను రాయండి. పులు, పూలు, గుడు, గూడు, సుది, సూది, కుజ, కూజ, దూరం, దూరం, నురు, నూరు అనేటువంటి సరిచేసి రాయేసాము. క్రింది అక్షరాలను కలుపుతూ పదాలు రాయండి. పూరి, పూస, పూలు, పూజ, పూత.
నూరు, నూక, నూలు, నూనె, నూతి. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మను చూడండి, రంగులు వేయండి. రోజా పువ్వు ఇవ్వడం జరిగింది. ఆ రోజా పువ్వుకి అందమైనటువంటి రంగులు వేసి అలంకరించండి. రోజా పువ్వు అనేటువంటిది రాయండి, పేరు రాయండి. Thank you very much.